కాలేశ్వరం నీరు విడుదల చేయాలని రోడ్డుపై బైఠాయించారు రైతులు. జగిత్యాల జిల్లా కథలాపూర్ మండల కేంద్రంలో కోరుట్ల వేములవాడ రహదారిపై రైతులు ఆందోళనకు దిగారు. వివరాల్లోకి వెళితే నీరు లేక పంటలు పండించుకోలేమని ఆందోళన చేపట్టారు. ఇది ఇలా ఉండగా ఈ రైతుల ఆందోళనకు మద్దతు తెలిపారు బీఆర్ఎస్ నాయకులు. వరద కాలువ ఎండిపోతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం చోద్యం చూస్తున్నదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా నిరసనను ఒక కొత్త రూపంలో తెలియజేశారు రైతన్నలు. రహదారిపై వంట వార్పుకు సిద్ధమై అన్ని రోడ్లపైన చేయడం మొదలుపెట్టారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీనితో పోలీసులకు రైతులకు మధ్య వాగ్వాదం ఏర్పడింది. ఇక దీనిపై ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి మరి.